దేవుని బిడ్డల ద్వారా దేవుడు కొంతమందిని పోషించాడు. దేవుని బిడ్డల ద్వారానే దేవుడు కొంతమందిని పోషించాడు. అయితే ఈ రోజు నీ ద్వారా దేవుడు అనేకులు పోషించనై ఉన్నాడు. నీవు పోషించబడటమే కాకుండా నీ ద్వారా అనేకులు పోషించబడాలా. అదే ఆశీర్వాదము, అదే ఆశీర్వాదము. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చిన వారికి ఏ కొరత లేదు. ఎందుకంటే ఒకసారి ఆకలితున్నటువంటి ప్రజలు, సమస్యలు వారి పరిస్థితులను చూసి ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఎంతమంది తిన్నారంట? ఐదు వేల మంది పైకి తిన్నారంట. స్త్రీలు పిల్లలు కాక పురుషులు మాత్రమే. అంటే తర్వాత ఎంత మిగిలిందంట? పన్నెండు గంపలు మిగిలిందంట. పన్నెండు గంపలు. ఇలా దేవుడు ఎక్కడ తన బిడ్డలకి ఏ కొరత రానివ్వడు. ఎక్కడ తన బిడ్డలకు కొరత రానివ్వడు. ఎక్కడ నీకు సమృద్ధి ఉంచేటట్టే దేవుడు చేస్తాడు. నీకు సమృద్ధిగా దావీదు మహాభక్తుడు నా గిన్నె నిండి పొర్లుచున్నది. అలాగే ఈ రోజు నీ గిన్నె నిండి పొర్లిపోవాలా. నీవు సమృద్ధి అనుభవిస్తూ అనేకులు ఆ సమృద్ధిని పొందుకునే వారు ఉండాలా నీ ద్వారా. అనేకులు మేలు పొందుకునే వారు ఉండాలి నీ ద్వారా. అనేకులు పోషించబడాలి నీ ద్వారా.